ఓం మహాగణాధిపతయే నమః. అయ్యా, ఈ సంవత్సరం దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు దేశకాల పరిస్థితులే కాదు, అనేక రకాల షష్టగ్రహ కూటాలే కాదు, రాహుకేతులే కాదు, ఈ గురు మిథున రాశిలో గురువే కాదు, అనేక రకాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఇబ్బందులు పెడుతుంది. ఈ ఇబ్బందులు ఏమిటయ్యా అంటే రకరకాలు ఫ్లైట్ యాక్సిడెంట్లు, హెలికాప్టర్ యాక్సిడెంట్లు, ఫ్లై ఈ ట్రైన్ యాక్సిడెంట్లు, రకరకాల బస్ యాక్సిడెంట్లు అవచ్చు, రకరకాలు నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి, సముద్రాలు పొంగడం, గోదావరిలో పొంగడం, నీ సునామీలు ఉన్నాయి, రకరకాలు. ఇంకా ఎదరెదర చెప్పాలయ్యా అంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై నుంచి వచ్చే నెల వచ్చే ఇరవై ఆరు మార్చి వరకు దేశకాల పరిస్థితులు పరమ చండాలంగా ఉన్నాయి. ఇకపోతే రాశి ఫలాల దగ్గరకు వస్తులోకి ఎలాగయ్యంటే నెక్స్ట్ రాశి meena rashi, చివర రాశి. ఈ చివర రాశి ద్వాదశ రాశుల్లోకి meena rashi లాస్ట్ రాశి. ఈ meena rashi కూడా ఏలినాడు శని మొన్న మార్చి నుంచి స్టార్ట్ అయింది వీళ్ళకి. రెండు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఈ వీళ్ళు కూడా ఏలినాడు శనిలో ఉన్నారు, గ్రహబాధలు ఉన్నాయి. అందులో వీళ్ళకు కూడా షష్టగ్రహ కూటం పడింది మార్చి ముప్పైని ఉగాది నాడు షష్టగ్రహ కూటం పడింది. ఈ షష్టగ్రహ కూటం వల్ల కూడా పాపం వాళ్ళు ఇబ్బందులు చాలా. ఓ పక్క ఏలినాడు శని, ఓ పక్క షష్టగ్రహ కూటం, ఇన్ని బాధలు జరుగుతుంటాయి. వ్యక్తిగత జాతకంలో ఏదైనా వీళ్ళకి శుక్ర మహాదశ కానీ, బుధ మహాదశ కానీ, గురు మహాదశ కానీ జరుగుతుంటే కొంచెం ఇబ్బందులు దొరుకుతాయి. కాదు, శని ఉంది, ఏలినాడు శని, ఇలాగే షష్టగ్రహ కూటంలో ఇన్ని గ్రహాలు ఆ మీనరాశిలో పడడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. వాళ్ళు కూడా ఎంతసేపు దైవారాధన, ఎవరిని కొలవాలయ్యా వాళ్ళు కూడా శనేశ్వరుడు. ప్రతిరోజు ఇంట్లో శనేశ్వరుని ఆరాధించాలి. దశ దశ దశరథ కవచం శని దశ శని కవచం చదువుకోవడం వల్ల, అలాగే మహామహా ఆ శనేశ్వరుని ఎంత ఆరాధిస్తే అంత బాగుంటారు. అలాగే వీళ్ళు ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని బాగా ఆరాధించి చక్కటి ఫలితాలు ఏమిటంటే వీళ్ళు కూడా నువ్వులు దానం ఇవ్వడం, గొడుగు చెప్పులు దానం ఇవ్వడం, అలాగే ఓపుకు ఓపుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు పేదలకి అన్నదానం చేయడం, గుళ్ళకు వెళ్ళి అన్నదానం చేయడం వల్ల కానీ, పేద పిల్లలకి పుస్తకాలు పెన్నులు పంచిపెట్టడం వల్ల కానీ, లేని వాళ్ళ ఫీజులు కట్టడం వల్ల కానీ, అలా చేయడం వల్ల ఈ దానాలు ధర్మం వల్ల మీనరాశి వాళ్ళకు కూడా అతి జాగ్రత్తలు పాటించాలి. వెహికల్ యాక్సిడెంట్లు జరిగేవి ఉన్నాయి వీళ్ళు కుంభరాశి వాళ్ళకి అండ్ మీనరాశికి, మేషరాశికి వీళ్ళు చక్క యాక్సిడెంట్లు ఉంటాయి, జాగ్రత్తలు పాటించాలి అని మీనరాశి వాళ్ళు కూడా అతి జాగ్రత్తలు పాటించండి. చివరి రాశిగా చెప్తున్నాను, అందరూ అర్థం చేసుకోండి. ఈ ఈ రాశులకు బాగుంటుంది, ఈ రాశులు బాగోలేదని, ఆ రాశులకు ఓ రకంగా, ఆ రాశులకు ఓ రకంగా ఉంటుంది. కాబట్టి కొంతమంది జాగ్రత్తలు పాటిస్తూ చెప్పిన విధి విధానం. మీనరాశి వాడు కూడా గురువు అధిపతి వాళ్ళకి, అలాగే బుధుడు అధిపతి. గురువు అధిపతి అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఈ మధ్య చూపుడు వేలు పుష్యరాగం, కనక పుష్యరాగం పెట్టుకుంటే కొంచెం చిటికిన వేలు పచ్చ పెట్టుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఈ శని మహాదశలో ఆరోగ్యం బాగుంటుంది. చక్కగా వాళ్ళు కూడా గురువుని బాగా ఆరాధించాలి గురువారాలు. అలాగే బుధవారాలు వినాయకుడిని ఆరాధిస్తే వీళ్ళ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉద్యోగాల్లో బాగుంటారు, విదేశాల్లో బాగుంటారు, ఎక్కడున్న వీళ్ళకి ఆయురారోగ్యాలతో బాగుంటారని చెప్పి చివరి రాశిగా పన్నెండు ద్వాదశ రాశులకి చెప్పడం మార్గం. విధి విధానాలు పాటించండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు దేశకాల పరిస్థితులు ఎలాగ ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి. ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు, యాక్సిడెంట్లు, ప్రతిదీ నీటి గండాలు, యాత్రలకు వెడితే యాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం, ఎక్కడ చూసినా వరదలు, వర్షాలు విపరీతంగా ఉన్నాయి, సునామీలు ఉన్నాయి, నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి. ఈ ఎందుకయ్యా అంటే రాహుకేతుల దోషం పడింది, షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ బాగా ప్రపంచవ్యాప్తంగా. అలాగే ఆడవాళ్ళకి గండాలు ఎక్కువ ఉన్నాయి. ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు, రేప్ కేసులు, వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి మూ ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవ్వడం, మూడు నాలుగు ముచ్చటి ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది. ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు. ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి. ఎవరయ్యా అంటే దుర్గమ్మ వారిని పట్టుకోండి. దుర్గమ్మ వారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం, నిమ్మకాయ డిప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం, ముత్తైదువులు ఉంటే ప్రతి మంగళవారం ఓ జాకెట్ పీసో, ముత్తైదు ఓపుకుంటే చీర జాకెట్ పెట్టడం, ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను. ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతోంది, పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో. ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ రా రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు. పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు. ఏ స్టేట్లో చూడండి, ఎక్కడ చూడండి, ఈ రాజకీయ నాయకులు స్వార్థపరులు అయిపోయారు. వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడమనే ప్రజా పరిపాలన చేయట్లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన ఫండ్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ మంచి చెడ్లు కనుక్కోవడం కానీ, ఇళ్ళంపటి వెళ్ళి ఎలా ఉంది, కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ ఫండ్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు. ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ చండాలంగా ఉంది పరిపాలన, తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు. ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరంలో. కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్లకు వెళ్ళేది కనపడుతోంది కొన్ని చోట్ల, కొన్ని స్టేట్లలో.
ఏ కొంతమంది ముఖ్యమంత్రులు, ఇద్దరు ముఖ్యమంత్రులు రీడింగ్ మంత్రులకి ప్రాణగండం ఉంది, వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా ఆ అనారోగ్యంగా ఆయనది వృశ్చిక రాశి అను అనురాధ నక్షత్రం రాహు మహాదశలో ఉన్నారు. వారు తగింది అవుతే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహ బాధలు ఉండవు. అలాగే భద్రతా దళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి, వారు అతి జాగ్రత్త పాటించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నాయి, వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి, వారు కూడా జాగ్రత్తలు పాటించాలి. అందుకని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు. అలాగే సినిమా ప్రపంచం అంతా అట్టర్ ఫ్లాప్, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు, సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాలవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, హీరోయిన్స్కి అతి కష్టాలు. ఇంక హీరోయిన్స్ ఉన్నారు, అతి కష్టాలు భరించాలి. వీళ్ళకు కూడా దినదినగండం నూరేళ్ల ఇష్యూ. సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి. హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి, ఈ హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి, వారికి కూడా జైలుకి వెళ్ళాడు. ఈ డ్రగ్స్ విషయంలో కానీ వీటిల్లో కానీ ఎందులో అయినా కొంచెం ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం, జైలు పాలు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా చాలామంది మంత్రులు జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి. కిడ్నాపింగ్లు ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, ఇలాగే దొంగతనాల కేసులు ఉంటాయి, వీళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి. ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి వెళ్ళే కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఆడవాళ్ళంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి. మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పడడం, వివాహాలు మూడు ముచ్చట్లలోనే విడాకులు తీసేసుకోవడం, లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళయిన భర్త ప్రియుడు ఇంకొకడు, ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించేయడానికి, లేకపోతే ప్రియుడిని చంపించేయడానికి అనేక రకాల ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా, మీకోసం మీ మంచి కోరి చెప్తున్నాను, అర్థం చేసుకుని నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను, అర్థం చేసుకోండి, నన్ను తిట్టుకోకండి, మీ మంచి కోరి చెప్తున్నాను. కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి. మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి. మాకు అక్కా చెల్లెళ్ళతో సమానం, తల్లులతో సమానం అని విన్నవించుకుంటున్నా.